రకంగా అడ్డమైన తలతోకలేనటువంటి విషయాన్ని మాట్లాడితే యూట్యూబ్లో సెలబ్రేట్ అవుతాం. ఇదేనా? అదేనా సినిమా అంటే? అజ్ఞానులు, సంస్కారం లేనటువంటి వ్యక్తులు, చదువు లేనటువంటి వ్యక్తులు వచ్చి మేము సెలబ్రిటీల కింద చెప్తే, అదే కృష్ణకాంత్ పార్క్ దగ్గర అన్నపూర్ణ స్టూడియో చుట్టూ, రామనాయుడు స్టూడియో చుట్టూ, రామోజీ ఫిలిం సిటీ చుట్టూ, చిన్న చిన్న ఆఫీసుల చుట్టూ నాకు ఆఫర్ కావాలి, కొంచెం దయచేసి నా టాలెంట్ను గుర్తించండి అని చెప్పి ఉన్న బట్టలను ఇస్త్రీ చేసుకొని ముఖాన్ని రాసిందే రాసి తీసుకొని వచ్చి ఆఫీసుల పొంటి ఆకలితోటి అలమటించుకుంటూ తిరుగుతున్న పరిస్థితి ఏంది? లక్షల లక్షల రూపాయలు అమ్ముకొని, అప్పులు చేసి, ఇంటి దగ్గర ఉన్నటువంటి వస్తువులు అమ్ముకొని, భార్య పిల్లల్ని విడిచిపెట్టి ఇంత దూరం వచ్చి కెమెరా అంటూ కొనుక్కొని దాని మీద షార్ట్ ఫిలిం తీద్దామంటే 2000 3000 ఆర్టిస్టులు అడుగుతుంటారు. ఏది లేనటువంటి వ్యక్తులు ఓన్లీ కేవలం పిచ్చి పిచ్చి వీడియోలు ఫోన్ పట్టుకొని అవుల వీడియోలు పిచ్చి వీడియోలు చేసుకుంటా ఫేమస్ అయ్యి తలదోకలైన విషయాలు మాట్లాడుకుంటా కాంట్రవర్సీస్కి వెళ్ళి ఫేమస్ అయ్యి నేను సినిమా షార్ట్ ఫిలింలో వేయాలంటే 2000 రూపాయలు కావాలి మాకు. మీరు నేను ఒకరు మీ షార్ట్ ఏంది బ్రదర్, ఎవరిని ఎంకరేజ్ చేస్తారు? ఏది టాలెంట్? పిచ్చోళ్ళగా తిరుగుతురాయ్యా ఆర్టిస్టులు, అన్నం లేదయ్యా, చచ్చిపోయిరాయ్యా కొంతమంది ఆర్టిస్టులు. డాన్సర్స్ డ్యాన్స్ స్కూల్లో 500 నుంచి 2000 రూపాయలు నెలకు ఫీజు కట్టలేక డ్యాన్స్ టీవీలలో చూసుకొని డ్యాన్స్ నేర్చుకున్న కళాకారులు ఉన్నారయ్యా, వాళ్ళకి అవకాశం లేవు.
ఆ తీసుకున్న వాళ్ళు కూడా సెన్స్లెస్ పీపుల్సే కదా అన్న, అవతల డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ.
ఇక్కడ ఏం జరుగుతుందంటే సోదరా, నువ్వు ఫేమ్ అయినావు, వాళ్ళకి కావాల్సింది కూడా నిన్ను వాడుకొని ఇంకో ప్రాజెక్టును ప్రమోట్ చేసుకోరు.
వాడు లైఫ్ లాంగ్ ఉండడు, 2 రోజుల్లో ఫేమ్ అయినాడు ఉండడు.
దయచేసి మొన్న ఒక 3 డేస్ క్రితం బ్రదర్, నేను ఎంత బాధతో చెప్తున్నా అంటే, నేను నిజంగా ఆ విషయం మీద ఇంత దూరం రావాల్సి వచ్చింది. ఒక సినిమా తీసిరు, ఒక సినిమా తీయాలంటే ప్రొడ్యూసర్లు ఎంతమంది కాళ్ళు మొక్కాలి, ఎంతమంది ప్రొడ్యూసర్ల చుట్టూ తిరగాలి, ఎన్ని నిద్రలు లేని రాత్రులు గడుపుతూ మన కాన్సెప్ట్ రాసుకోవాలి, ఎన్ని రోజులు ఉపవాసం ఉంటూ మనం సినిమా యొక్క కాన్సెప్ట్ను రాసుకుంటాము. 55 నుంచి 60 సీన్లు మనం రాసుకుంటున్నామంటే మన కష్టం ఎంత ఉంటుంది అలా. ఒక ఆర్టిస్ట్ని సెలెక్ట్ చేసుకోవాలన్నా, కొంతమందిని మన కళాకారులను తీసుకోవాలన్నా ఎన్ని రకాల కాస్టింగ్ కాల్స్ పెట్టాలి, ఎంతమంది కాళ్ళు మొక్కాలి, ఎన్ని రోజులు ఉపవాసం ఉండాలి. అంత సినిమా తీసుకొని వచ్చి ఒక మతి స్థిమితం లేనటువంటి ఒక వ్యక్తి ద్వారా ఇది మాది రిలీజ్ చేయండి జరా, మా సినిమా ప్రమోట్ చేయండి అన్నారు. నిజంగా వాళ్ళ కష్టానికి దండం పెట్టి అడుగుతున్నాం. కానీ సినిమా అనే పరిస్థితి ఎంత దూరం తీసుకొచ్చారు? ఒక సినిమా, చిన్న సినిమానే బ్రదర్, 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు, ఎంతో కొంత రూపాయికి 2 రూపాయలు ఫ్రీగా చేసిన వాళ్ళు ఉంటారు. ఆ సినిమా తీసుకొచ్చి మతి స్థిమితం లేనటువంటి వ్యక్తులతో, ఏం చేస్తారో తెలియని వ్యక్తులతో, సబ్జెక్ట్లెస్ ఫెలోస్తో, ఎదవలతో, వాళ్ళందరితో సినిమా ప్రమోషన్ చేయించుకోవాల్సిన కర్మ ఒక కళాకారునికి పట్టిందంటే ఎవరిని తప్పు? దయచేసి చిన్న సినిమాను బతికేయాలి బ్రదర్. మన లాంటి కళాకారులు ఎవరైతున్నారో, ఇక్కడ కెమెరాలు పట్టుకున్న వాళ్ళు, ఇక్కడ మమ్మల్ని గమనిస్తున్న వాళ్ళు, ఈ వాయిస్ రేపొద్దున ఇంటున్న వాళ్ళు అందరూ కళాకారులే ఉంటారు. ఎందుకంటే ఒక పేదోడికి ఇది అవసరం లేదు, ఒక రైతుకి ఇది అవసరం లేదు, ఒక వేరే ఇతర పనులు చేస్తున్నారు కదా. కేవలం సినిమా కళాకారులు ఎవరైతే ఉన్నారో, సినిమా అనే ని ప్రేమించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని ఖచ్చితంగా చూస్తారు బ్రదర్.